హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ రోజు మీ ముందుకైతే మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి పిల్లలతో అయితే రావడం జరిగింది. వీటి యొక్క రంగులు వచ్చేసి మనకి కోడి డేగలు, డేగ పెట్టలు ఉన్నాయని అయితే చెప్పారు. మొత్తం 6 అయితే అవైలబుల్గా ఉన్నాయని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. వీటిని మనకి కంచికచర్ల గ్రామం నుంచి బ్రదరు వీరగోపాల్ గారు అయితే పంపించడం జరిగింది. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. బ్రదర్ దగ్గర ఎప్పుడు కూడా పట్టా పుంజు పిల్లలు, అదేవిధంగా పెట్టలు అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. వీటి వయసు వచ్చేసి 4 నెలలుగా అయితే చెప్పారు. 22 వరకు 3 పుంజు పిల్లలు అయితే ఉన్నాయి. ఆ 3 22 వరకు హైట్ వస్తాయని అయితే చెప్పారు. ప్రజెంట్ వెయిట్ వచ్చేసి కేజీ వరకు ఉన్నాయని అయితే చెప్పడం జరిగింది. వీటి యొక్క ధర అనేది మనకి బ్రదరు 8,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 8,500 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, డిస్కౌంట్ ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా బ్రదర్ దగ్గర అయితే ఒక రేజా పెట్ట అయితే అవైలబుల్గా ఉంది. అదేవిధంగా ఆ రేజా పెట్టకు వచ్చినటువంటి 2 కోడి పిల్లలు కూడా అయితే ఉన్నాయి. వాటి వయసులో వచ్చేసి బ్రదరు మనకైతే 15 రోజులకైతే చెప్పారు. 2 పిల్లలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క చిక్కు కాస్ట్ వచ్చేసి బ్రదరు 600 రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవే అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అదేవిధంగా పెట్ట వచ్చేసి రేజా బ్రీడ్కి చెందినటువంటి పెట్టగైతే చెప్తున్నారు. పెట్ట ధర వచ్చేసి 3,500 రూపాయలకి అయితే చెప్పారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్కి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Thank you to all.